నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం కానీ అకాడమిక్ ఇయర్లో వచ్చేటువంటి మన సెట్స్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్లకు కానీ ఎగ్జామినేషన్ నిర్వహించే సమయంలో OMR based ఎగ్జామ్స్కు అటెండ్ అయ్యే వాళ్ళు ఆ ఎగ్జామ్కు సంబంధించి ఏ విధమైనటువంటి స్ట్రాటజీని పాటించాలి, OMR sheet నింపడంలో అండ్ బబ్లింగ్ చేయడంలో, ఆ ఎగ్జామినేషన్ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఎలాంటి టిప్స్ పాటిస్తే ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు అన్న దానిపైన ఈరోజు నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఒక OMR షీట్ను బబుల్ చేస్తూ ఇందులో ఉండేటువంటి టిప్స్, OMR bubble చేసేటప్పుడు ఎంత ఈజీగా బబుల్ చేయొచ్చు అండ్ ఆ సమయాన్ని, ఎగ్జామినేషన్ సమయాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యా ఉద్యోగ సమాచారంకు సంబంధించి, ముఖ్యంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఏవి ఉన్నా కూడా అందరికంటే ముందుగా అక్యురసీ ఇన్ఫర్మేషన్తో నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక ముందుగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ విషయాలు అయితే చెప్తాను. మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఎగ్జామ్ రాయడానికి కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, టెట్ కానీ, డిఎస్సి కానీ, గ్రూప్ 1 ప్రిలిమ్స్ కానీ, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఇట్లా ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా OMR based ఎగ్జామ్సే ఉంటాయి. సో వాటన్నింటికీ కూడా మనం చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటాం, నెలల్లో నుండి ప్రిపేర్ అవుతూ ఉంటాం. మీరు ఎగ్జామ్కు వెళ్ళడానికి ఒక రోజు ముందు ఏం చేయాలనే దాని గురించి ఫస్ట్ తెలుసుకుందాం. ఎందుకనంటే ఇది చాలా ఇంపార్టెంట్, మీకు అవసరం కూడా. ఈ మెకానికల్ లైఫ్లో, ఈ బిజీ లైఫ్లో చాలామంది పుస్తకాలతో కుస్తీ పడుతూ సమయాన్ని ఫ్రెండ్స్ తోటి కానీ ప్రశాంతంగా కానీ గడపలేనటువంటి పరిస్థితి, అవునా కదా? ఒకసారి ఆలోచించుకోండి. మనము ఎగ్జామినేషన్ పైన ఆ దృష్టిలో మునిగిపోయి పుస్తకాలతో కుస్తీ పట్టడం, 10 గంటలు, 8 గంటలు, 6 గంటలు ఇట్లా కష్టపడుతూ కష్టపడుతూ ఉండడం వల్ల మైండ్ కొంత స్ట్రెస్కు గురవుతుంది. మన ఆలోచన మొత్తం ఎగ్జామ్కు సంబంధించినటువంటి ఆలోచనలే ఉంటాయి. సో మన ఆలోచనను కొంత మలుచుకోవడం కోసము మీరు ఏం చేయాలి అని అంటే, జస్ట్ మీకు ఏ విషయం పైన ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుందో, ఏం చేస్తే బాగా సంతోషంగా ఉంటారో ఆ పనులు చేయండి. కొంతమంది నిద్రపోతే సంతోషంగా అంటే ప్రశాంతంగా ఉంటారు, కొంతమంది అమ్మ నాన్నలతో గడిపితే ప్రశాంతంగా ఉంటారు, కొంతమంది సినిమాలు చూస్తే ప్రశాంతంగా ఉంటారు, కొంతమంది కామెడీ స్క్రిప్ట్ల లాంటివి చూస్తే నవ్వుతూ ప్రశాంతంగా ఉంటారు. అట్లా 24 గంటల ముందే మీ ప్రిపరేషన్ పూర్తిగా ఆపేసి ప్రశాంతంగా గడపండి. 24 గంటలు పరీక్షకు ఒక 24 గంటల ముందే మీ పరీక్షకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ పూర్తిగా ఆపండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించడమే బంద్ చేయండి. బంద్ చేసి కొద్దిగా ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే 3-4 నెలల నుంచి చదువుతూ ఉంటాం, 2-3 ఏళ్ళ నుంచి చదువుతూ ఉంటాం, అదే ఆలోచనలో మైండ్ అంతా స్ట్రెస్ అవుతుంది. సో ఇట్లా చేయడం వల్ల మైండ్ కొద్దిగా రిలాక్స్ అవుతుంది. మనం ఏదైనా పని చేసే ముందు మన మైండ్ ఎంత రిలాక్స్గా ఉంటే అంత ఎక్కువగా పని చేసేటువంటి అవకాశం ఉంటుంది. అది ఏ పని అయినా సరే మీరు చూడండి, ఈ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అదే విషయాన్ని మనం ఇక్కడ ఆచరించాలి. ముందుగా 24 గంటల ముందే మన ప్రిపరేషన్ పూర్తిగా ఆపేసి మన పుస్తకాలను పక్కన పెట్టి సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉండడం వల్ల మీరు ఎగ్జామినేషన్కు ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఒకరోజు ముందే ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకుంటాం. ఎగ్జామినేషన్ సెంటర్కు ఒక గంట ముందే వెళ్ళాలి. వెళ్ళగానే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, కొంతమంది ఎవరైతే ఎగ్జామినేషన్కు అప్లికేషన్ చేసేటప్పుడు తప్పులు చేస్తారో ఆ తప్పులు సవరించుకోవడానికి ముఖ్యంగా మీ జెండర్ తప్పు కానీ, మీ ఫాదర్ నేమ్ కానీ, మీ మదర్ నేమ్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ పేరు కానీ, అందులో మీ కులం లాంటిది కానీ తప్పులు చేయకుండా చూడండి. ఎందుకంటే group 1, group 2, group 3, group 4, SI, constable ఇట్లాంటి దాంట్లో రిజర్వేషన్లు ఉంటాయి కాబట్టి మీ రిజర్వేషన్ కోల్పోకుండా ఉండాలంటే మీ కేటగిరీ కరెక్ట్ ఉండాలి. మీ రిజర్వేషన్ కోల్పోకుండా ఉండాలంటే మీ జనరల్ అంటే జెండర్ సారీ అంటే మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. మేల్కి ఇబ్బంది ఏం లేదు కానీ ఫీమేల్కి ఇబ్బంది, వాళ్ళ ఫీమేల్ రిజర్వేషన్ కోల్పోతారు. పిహెచ్సి వాళ్ళు కూడా పిహెచ్సి అని ఉన్నదా లేదో చూసుకోండి. లేకపోతే దానికి సంబంధించినటువంటి ఒరిజినల్ ప్రూఫ్ తీసుకొని ఎగ్జామినేషన్ హాల్కి తీసుకెళ్ళండి. అక్కడ ఇన్విజిలేటర్ దగ్గర నామినల్ రోల్ మనం సంతకం పెడతాం చూసారా, మనం 10th class exam రాసేటప్పుడు, ఇంటర్ ఎగ్జామ్ రాసేటప్పుడు మన దగ్గరకు ఒకటి ప్రూఫ్ వస్తుంది. దానిపైన మన డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకొని సంతకం పెట్టమంటారు. దాన్నే నామినల్ రోల్ అంటారు. సో అందులో కూడా మీ హాల్ టికెట్లో ఏ డీటెయిల్స్ అయితే ఉంటాయో ఆ నామినల్ రోల్ కూడా అదే డీటెయిల్స్ ఉంటాయి. సో అక్కడ మీరు చూపించండి, సరే ఇది నాది తప్పు ఉన్నది, దీన్ని సవరించండి అని రెడ్ పెన్ తోటి అక్కడ రౌండ్ అప్ చేసి బీసీ అని ఉంటే ఎస్సీ అని, ఓసీ అని ఉంటే ఎస్టీ అని, అట్లా మీకు నచ్చినట్లుగా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను ఇట్లా మీ ఒరిజినల్ ఎట్లుంటే అట్లా మీ పేరులో ఏది తప్పు ఉంటుంది మార్చుకొని మార్పులు చేసుకోండి. ఇది ఎగ్జామినేషన్ టైంలో. సరే, మార్పులు అయిపోయినాయి. మీకు ఫస్ట్ OMR sheet ఇస్తాడు. ఈ OMR షీట్ను మీ చేతిలో పెడతాడు. చేతిలో పెట్టగానే ఫస్ట్ మీ హాల్ టికెట్ నంబరు పైన రాసి కింద బబుల్ చేయమంటారు. జాగ్రత్తగా బబుల్ చేయండి. బబుల్ చేసేటప్పుడు పాటించాల్సినటువంటి సూత్రాలు ఏంటి అనేది నేను పర్ఫెక్ట్గా చెప్తాను చూడండి. నేను మీకు ఇక్కడ చూపిస్తాను కూడా. బబుల్ చేయడానికి పెన్ అవసరం. ఆ పెన్ను బోల్డ్గా వాడే అటువంటి పెన్నును సెలెక్ట్ చేసుకోండి. నేను మీకు సజెస్ట్ చేసేది ఒక 4-5 పెన్నులు తెప్పించిన. ఆ పెన్నులలో మనకు ఎక్కువ ఫైన్ గ్రిప్ ఇది ఉంటుంది, ఎక్కువ మంది ఇది వాడుతూ ఉంటారు. ఇది వాడొచ్చు కానీ కొంత బబుల్ చేయడానికి ఎక్కువ సమయం అయితే తీసుకుంటుంది. ఇది 0.5 mm ఉంటుంది. ఇది 0.9 mm ఉండేటువంటి పెన్ను. మీరు బుక్ సెల్లర్కి వెళ్ళి 0.9 mm ఉండేటువంటి పెన్ను కావాలి అంటే ఎవరైనా ఇస్తారు. ఈ 0.9 mm ఉండేటువంటి పెన్ను. అండ్ దీంతోపాటు మోంటెక్స్ అనేది ఉంటుంది. ఎక్కువ వాయ్ మోంటెక్స్ పెన్ ఉంటుంది. దాంతోపాటు రెనాల్డ్స్ పెన్ ఉంటుంది. 0.9 mm అంటే దొడ్డుగా బోల్డ్గా వాడే అటువంటి పెన్నును తీసుకోండి, ఈజీగా బబుల్ చేయొచ్చు. ఎందుకు చెప్తున్నాను అని అంటే సగటుగా ఒక నిరుద్యోగి బబుల్ చేయడానికి, ఒక ప్రశ్నను బబుల్ చేయడానికి మినిమం 5 సెకండ్ల నుంచి 10 సెకండ్ల దాకా సమయాన్ని కేటాయిస్తారు. నేను సాధారణంగా చూసిన 10 నుంచి 5 సెకండ్లు అంటే మ్యాక్సిమం 10 నుంచి కిందికి 5 సెకండ్ల వరకు సమయాన్ని కేటాయిస్తే యావరేజ్గా ఈ సమయాన్ని మీరు లెక్కేసుకొని 30 నిమిషాలు కేవలం గుండాలు పెట్టడానికి మన సమయం అంతా వృధా అవుతుంది.
30 నిమిషాలు పరీక్ష సమయంలో 2.5 గంటలు ఉంటుందా, 3 గంటలు ఉంటుందా? సగటుగా కొన్ని ఎగ్జామ్స్ 2.5 గంటలు ఉంటాయి, కొన్ని ఎగ్జామ్స్ 3 గంటలు ఉంటాయి. అలా గుండాలు పెట్టడానికి, బబ్లింగ్ చేయడానికే మనకు అర్ధ గంట అవుతుంది. సో ఈ అర్ధ గంటను 10 నిమిషాలలోనే పెట్టడానికి మనం పాటించాల్సినటువంటి టిప్స్ ఏంటంటే, పెన్ను అనేది బోల్డ్గా ఉండాలి, తొందర ఒక్కసారికి ఇట్లా పెట్టగానే నిండిపోవాలి. మళ్ళీ దొడ్డుండేటువంటి పెన్ను ఈజీగా వారుతుంది, తట్టుకోవడం అనేది ఉండదు. OMR sheet అనేది నార్మల్ A4 size paper కదా ఉన్నట్టు ఉండదు, కొద్దిగా దొడ్డు ఉంటుంది. కాబట్టి దానిపైన పారడానికి ball point pen, black pen use చేయండి, ఓకేనా? అందులో ball point black pen use చేయండి అని చెప్పేసి మీకు OMR hall టికెట్లో ఇస్తాడు. కానీ బోల్డ్గా ఉండే పెన్ను తీసుకోవడం వల్ల మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ పెన్ను అయితే నాకైతే బాగా నచ్చిందబ్బా, నేను తెప్పించిన, ఎందుకంటే ఈ వీడియోస్ చేద్దామని, ప్రాక్టీస్ చేసి చేద్దామని. ఇంకొకటి ఏంటంటే, ప్రాక్టీస్ అంటే గుర్తుకొచ్చింది, మీరు ఫస్ట్ ఎగ్జామినేషన్కు ముందు రోజు లేదంటే అంతకు ముందు రోజు ప్రిపేర్ అయ్యే సమయంలోనే మీ దగ్గర మోడల్ పేపర్స్ అవి ఇవి ఉంటాయి, లేదంటే OMR షీట్కి సంబంధించినటువంటి ఏదైనా బుక్ సెల్లర్కో లేకపోతే జిరాక్స్ సెంటర్కో వెళ్ళి మోడల్ OMR sheet తీసుకొని ఒకరోజు ముందే మీరు అన్ని గుండాలు పెట్టడం ప్రాక్టీస్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. అలా ప్రాక్టీస్ చేస్తే మనకి ఏమవుతుంది అని అంటే, ఎగ్జామినేషన్ హాల్లో ఇది ఎవరు చేయరు. ఎగ్జామినేషన్ హాల్లో మనం 5-10 నిమిషాలు సేఫ్ అవుతుంది. ఇది ఎవరు చేయరు అబ్బా. ఎగ్జామినేషన్కు సంబంధించినటువంటి కట్టలు కట్టలు పుస్తకాలు చదువుతారు, అన్నీ ప్రిపేర్ అవుతారు. కానీ ఈ బబ్లింగ్ చేయడం ప్రాక్టీస్ చేయడం అయితే ఎవరు చేయరు. మీరు ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో జస్ట్ 5 నిమిషాలు అంతే, 5-10 నిమిషాలు సింపుల్. మీరు సమయం లేదు నాకు అని అంటే ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడైనా పొద్దుగాల అక్కడ బస్ ఎక్కుతారు కదా, ఇంటికాడ బస్ ఎక్కి ఆ ఎగ్జామ్ హాల్కి పోతారు కదా, అప్పుడైనా ఉత్తగా గుండాలు పెట్టుకుంటూ పోరి, అది ఏ పేపర్ అయినా సరే గుండం పెట్టడం ప్రయత్నించండి. గుండాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా గమనించాలి. ఫస్ట్ అవుట్లైన్ ఫస్ట్ గుండం పెట్టాలి. అవుట్లైన్ పెట్టి లోపలికి ఈ విధంగా తీసుకురావాలి. అంటే చుట్టూ ఫస్ట్ గుండం పెట్టుకుంటూ లోపలికి ఈ విధంగా రావాలి. అట్లా చేయడం వల్ల చాలా సేఫ్. చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి ఒక 250-300 గుండాలు నేను ఎంత సమయంలో పెడతా అని కౌంట్ డౌన్ పెట్టుకొని నేను గుండాలు పెట్టినా. అందులో నేను తక్కువ సమయంలో పెట్టింది ఏదంటే చుట్టూ గుండం పెట్టి మధ్యలోకి రావడం. ఎక్కువ సమయం తీసుకునేది ఏంటంటే తక్కువ సమయంలో ఇట్లా పెట్టినా, ఎక్కువ సమయం తీసుకునేది ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే మధ్యలో చుక్క పెట్టి ఇట్లా గీసుకుంటూ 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 ఇట్లా పెద్దగా చేస్తారు. మన సకినప్పాలు మొత్తం చూసిర్రా అట్లా. అంటే ఇట్లా స్టార్టింగ్లో మొదలుపెట్టి చుట్టూ ఇట్లా గీసుకుంటూ వస్తారు. ఇట్లా గీసుకుంటూ రావడం వల్ల చాలా మిస్టేక్స్ జరుగుతున్నాయి. అది ఇట్లా గీసేటప్పుడు ఏదైనా జరిగి అనుకోకుండా ఇట్లా జరిగి బయటకు వెళ్ళిపోవడము, పక్క దాంట్లోకి వెళ్ళడము, లేదంటే కోడిగుడ్డు ఆకారం రావడము, షేప్ అవుట్ కావడం ఇట్లా జరుగుతున్నది. అట్లా జరగకుండా ఉండాలంటే ఫస్ట్ రౌండ్ అప్గా రౌండ్ చేయండి. ఫస్ట్ రౌండ్ అప్ చేయండి. రౌండ్ అప్ చేసి లోపల దాన్ని ఫిల్ చేయండి. ఇట్లా ఫిల్ చేయడం వల్ల చాలా సమయం అనేది సేఫ్ అవుతుంది. కేవలము 2 సెకండ్లలోనే, అంటే యావరేజ్గా మొత్తం తీసుకుంటే 2 సెకండ్లు లేదంటే 3 సెకండ్లలోనే మనము బబ్లింగ్ చేస్తున్నాం. అంతకుముందు నార్మల్గా చూసుకున్నట్లయితే 5 నుంచి 10 సెకండ్ల సమయం పట్టింది. తర్వాత కొద్దిగా ప్రాక్టీస్ చేసి ఇట్లా పైన రౌండ్ అప్ నుంచి లోపలికి బబ్లింగ్ చేస్తే సమయం అనేది చాలా సేఫ్ అయింది.
ఎందుకు చెప్తున్నానంటే ఇంత చిల్లీగా అనిపిస్తుంది మీకు, అయినా కానీ ఇది అవసరం. ఎందుకు అనంటే ఎగ్జామినేషన్ టైంలో పరీక్షలో అడిగినటువంటి ప్రశ్నలన్నింటికి సరైన సమాధానాలు మాత్రమే చేసిన వాడు మాత్రమే గొప్పోడు కాదు. సమయాన్ని సద్వినియోగం చేసుకొని అన్ని ప్రశ్నలు అటెంప్ట్ చేసిన వాడే గొప్పోడు. మీరు చూడండి, ఒక ఎగ్జామ్ హాల్లో 24 మంది కూర్చుంటారు, 24 మందే కూర్చుంటారు. ఆ 24 మందిలో అడగండి, 10 నుంచి 12 మంది నాకు టైం సరిపోలేదు అంటారు. మీరు కూడా ఇంతకుముందు ఎగ్జామ్ రాసిన వాళ్ళకు కూడా కొంతమందికి ఈ అనుభవం ఉంటుంది. సమయం సరిపోలేదు అనడానికి కారణం ఏంది అని అంటే ఇలా సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం. ఇక హాల్ టికెట్ నెంబర్ వేసినాం, బబ్లింగ్ చేసినాం, అయిపోయింది. బబ్లింగ్ వచ్చింది కాబట్టి బబ్లింగ్కి సంబంధించినటువంటి వివరాలు చెప్పిన. తర్వాత ఇప్పుడు క్వశ్చన్ పేపర్ ఇస్తాడు. అంత అయిపోగానే క్వశ్చన్ పేపర్ ఇస్తాడు. క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే మనం చేయాల్సినటువంటి మొదటి పని, 1వ నంబర్ క్వశ్చన్ నుంచి చివరి క్వశ్చన్ వరకు కానిస్టేబులే కానీ, ఎస్ఏ కానీ, టెట్టే కానీ, డిఎస్ఏ కానీ, ఏదే కానీ ఫస్ట్ అన్ని ప్రశ్నలను క్షుణ్ణంగా చదవండి. చదవడంలో రెండు విధాలు ఉంటుంది, స్కానింగ్ ఉంటుంది, స్కిమ్మింగ్ ఉంటుంది. స్కిమ్మింగ్ అంటే న్యూస్ పేపర్ చదివినట్టు, స్కానింగ్ అంటే అదే న్యూస్ పేపర్లో మన న్యూస్ వచ్చినప్పుడు చదివినట్టు. అర్థమైందా? మనకు ఇంగ్లీష్ మెథడాలజీలో ఉంటుంది ఈ టిప్పు. స్కానింగ్, స్కిమ్మింగ్ రెండు వేరు వేరు ఉంటాయి. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే స్కిమ్మింగ్. స్కిమ్మింగ్ అంటే ఏంటంటే పైన పైన ప్రశ్నలు చదువుకుంటూ వెళ్ళిపోవడం. ఆప్షన్లను అంత పూర్తిగా చదవాల్సిన అవసరం అయితే లేదు. ప్రశ్నలను చదవాలి. 150 ప్రశ్నల, 200 ప్రశ్నల ప్రశ్నలన్నింటినీ చదవాలి. చదివితే మనకు ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. ఏ సబ్జెక్టు నుంచి ఎంత కఠిన స్థాయి ప్రశ్నలు అడిగిండు అని చెప్పేసి 5 నిమిషాలలో మీరు ప్రశ్నలన్నీ చదివేసరికి మీకు అర్థమైపోతుంది. అందులో మీకు నచ్చిన సబ్జెక్టు కూడా ఉంటుంది. ఏదో ఒక సబ్జెక్టు మీకు పూర్తిగా నచ్చి ఉంటుంది. ఎందుకు అనంటే ఎంపీసీ వాళ్ళకు మ్యాథ్స్, బైపీసీ వాళ్ళకు బయోసైన్సు, హిస్టరీ వాళ్ళకు హిస్టరీ. అంటే మనం డిగ్రీలో ఇంటర్లో చదివినటువంటి సబ్జెక్ట్ను బట్టి ఏదో ఒక సబ్జెక్ట్ అనేది మొదటి నుంచి మనం బాగా ఇష్టపడుతూ ఉంటాం. సో అలాంటి సబ్జెక్ట్ని కానీ, లేదంటే ఆ రోజు ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత అప్పటికప్పుడు మీకు ఆ క్వశ్చన్లు బాగా నచ్చొచ్చు, అబ్బా తెలుగులో ఈజీగా ఇచ్చింది నాకు ఇలా అని చెప్పేసి అనిపించవచ్చు. అప్పుడు ఆ క్వశ్చన్లు ఏవైతే ఈజీగా అనిపిస్తాయో ఆ ఈజీగా అనిపించినటువంటి ఆ సబ్జెక్ట్ను ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని నచ్చిన, బాగా వచ్చిన, ఈజీగా ఉండేటువంటి ప్రశ్నలను ముందుగా బబుల్ చేయండి. అంటే ప్రశ్నలు సమాధానాలు చూసి బబ్లింగ్ చేసేయండి. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే స్కానింగ్. క్వశ్చన్ చూడాలి, బాగా స్కాన్ చేయాలి. నెగిటివ్ క్వశ్చనా, పాజిటివ్ క్వశ్చనా, ఏది అడిగిండు, కింద 4 ఆప్షన్లను స్కాన్ చేయాలి, చూడాలి కళ్ళతోటి మంచిగా మనస్సుతోటి చూసి ఏది కరెక్ట్ ఆప్షన్ పెట్టేయాలి. కొన్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. కన్ఫ్యూజ్ చేసేటువంటి క్వశ్చన్ను స్కిప్ చేసేయాలి, అసలే ఆలోచించవద్దు దాని గురించి. ముఖ్యంగా మ్యాథ్స్కు సంబంధించినటువంటివి మ్యాథ్స్ క్వశ్చన్లు అనేటివి స్టార్టింగ్లోనే అసలు చేయొద్దు.
స్టార్టింగ్లోనే అస్సలు చేయొద్దు. ఎందుకు చెప్తున్నానంటే నా సొంత అనుభవంతో చెప్తున్నాను. నేను మ్యాథ్స్ స్టూడెంట్నే. మ్యాథ్స్ చేయడం స్టార్ట్ చేస్తే మనము ఒక 30 ప్రశ్నలు మ్యాథ్స్కు సంబంధించినటువంటివి ఉంటే, ఒక 40 ప్రశ్నలు మ్యాథ్స్కు సంబంధించినటువంటివి ఉంటే, మ్యాథ్స్కు సంబంధం లేనటువంటి ప్రశ్నలు కూడా ఉంటాయి కదా. మ్యాథ్స్ క్వశ్చన్స్ మిగతా క్వశ్చన్లతో పోల్చుకుంటే మ్యాథ్స్ క్వశ్చన్లు అనేటివి సమయం ఎక్కువ తీసుకుంటాయి. సో ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల మిగతా క్వశ్చన్లు తర్వాత చేద్దామని వీటికి ఎక్కువ సమయం కేటాయిస్తే ఉన్న సమయం అంతా గంగలో కలిసిపోతుంది మనకు. ఫస్ట్ ఈజీగా వచ్చేటువంటి క్వశ్చన్లన్నీ తీసుకొని అంత కంప్లీట్ చేసేసి మనం తర్వాత మ్యాథ్స్కు సమయాన్ని కేటాయించాలి. ఎందుకు చెప్తున్నానంటే ఒక ప్రశ్న మ్యాథ్స్కు సంబంధించింది చేయడానికి 1 నిమిషం నుంచి 2 నిమిషాల సమయం పట్టే అవకాశం కూడా ఉంటుంది కొద్దిగా కఠినమైతే. అదే ఈజీగా ఉండేటువంటి ప్రశ్నలు ఆ 1 నిమిషం 2 నిమిషాలలో 4 ప్రశ్నలను అటెంప్ట్ చేయొచ్చు, 4 ప్రశ్నలకు సమాధానాలు రాయొచ్చు. మనం ముందే మ్యాథ్స్కు సంబంధించింది రాస్తూ ఉంటే లాస్ట్కు ఒక 5 నిమిషాలు అయితే ఇంకా బాగుండు అని అనిపిస్తే 5 నిమిషాలలో మీరు ఎన్ని ప్రశ్నలు లాస్ అవుతారు? నార్మల్ క్వశ్చన్స్ చాలా లాస్ అవుతారు. అదే లాస్ట్కు 5 నిమిషాలు క్వశ్చన్లు మ్యాథ్స్కు వదిలేసుకుంటే 2 నిమిషాలకు ఒక క్వశ్చన్ మ్యాథ్స్ దానికి ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఈజీగా ఉండేటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా పూర్తి చేయండి. సబ్జెక్టుల వారీగా ఫస్ట్ మీకు నచ్చిన సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. అందులో ఈజీగా వచ్చేటువంటివి ఏ ప్రశ్న పత్రం చూసినా సరే 30 నుంచి 40% ప్రశ్నలు క్వశ్చన్ టు ఆన్సర్ ఉండే విధంగానే ఉంటాయి, జ్ఞానాన్ని పరిశీలించే విధంగా ఉంటాయి. అంటే ప్రశ్న చూడగానే సమాధానం అనేది మీకు తెలిసిపోతుంది. మీరు ఆల్రెడీ 6 సంవత్సరాల నుంచి, 7 సంవత్సరాల నుంచి, 6 నెలల నుంచి, మినిమం 4 నెలల నుంచి ప్రిపేర్ అయ్యే ఉంటారు. ఎగ్జామినేషన్ వస్తున్నాయి, అసలు పరీక్ష ఉంటుంది అని తెలిసినప్పటి నుంచి 4 నెలల నుంచి అయితే ప్రిపేర్ అయ్యి ఉంటారు. సో ఆ ప్రిపరేషన్లో అక్కడ ప్రశ్న స్కాన్ కాగానే మన మైండ్లో ప్రశ్న ఎక్కగానే మీకు సమాధానం అనేది గుర్తుకొస్తుంది, చేసేయచ్చు. అట్లాంటి వాటిని ఫస్ట్ పెట్టేయండి. తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు కేటాయిస్తాం, ఎక్కువ మార్కులు గెయిన్ చేస్తాం మనం. సో ఇది అయిపోయిన తర్వాత రాని అంశాన్ని గురించి ఆలోచించండి. ఇప్పుడు అవన్నీ 150 మార్కుల క్వశ్చన్ పేపర్లో, 250 మార్కులు, 300 క్వశ్చన్ పేపర్లో మనం ఏం చేస్తాం, 300 ఉండయి, 150, 200 లాస్ట్. ఈ 150, 200లలో 70 80 ఫస్ట్ అటెంప్ట్లు అయిపోతాయి. మిగతా 70 80 ఉంటాయి కదా, వాటిని మళ్ళీ మొదటి నుంచి రావాలి. వస్తూ మళ్ళీ కొద్దిగా కఠినంగా ఉండేటువంటి వాటిని తొందర తొందర ఇదా అదా ఇదా అదా అని క్వశ్చన్లో డౌట్ డౌట్ ఉంటాయి కదా, డౌట్ డౌట్ ఉన్నాయి వీటిని ఫస్టే వదిలేస్తాం కదా, సెకండ్ అటెంప్ట్లో అట్లాంటివన్నీ చేసుకుంటూ రావాలి. అప్పుడు మ్యాథ్స్ మొదలు పెట్టుకోవాలి. ఇక మ్యాథ్స్ కానీ అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ. ఇక అర్థమెటిక్ రీజనింగ్ అనేది సపరేట్గా ఎగ్జామ్ ఏ ఉంటే దానికి మనం ఏం చేయలేం, డైరెక్ట్ క్వశ్చన్ ఉండేటువంటి చూసుకుంటూ వెళ్ళిపోవాలి. కఠినమైనటువంటి వాటిని మళ్ళీ సెకండ్ అటెంప్ట్లో చూసుకోవాలి. ఫస్ట్ అది ఏ సబ్జెక్ట్ అయినా సరే ఎలాంటిదైనా సరే నేరుగా క్వశ్చన్ టు ఆన్సర్ చేసేటువంటి వాటిని పూర్తిగా ముందే కంప్లీట్ చేయాలి. దీనివల్ల ఏమవుతుంది అని అంటే సమయం అనేది ఆదా అవుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రశ్న ఉన్నది, ఆ ప్రశ్నకు ఒక లెక్క చేస్తేనే సమాధానం వస్తుంది అని అంటే దాన్ని ముందే పెట్టుకున్నాం అనుకోండి, ముందే ఒక 5-10 నిమిషాల సమయం అనేది వృధా అయిపోతుంది. చివరికి మీకు 5 నిమిషాల సమయము, ఇంకో 5 నిమిషాలు అయితే బాగుండు అని సమయం అసలు సరిపోలేదు అనుకోండి. ఇక్కడ చూసుకోండి, 5 నిమిషాలలో మీరు ఈ చిన్న చిన్నవి మామూలుగా డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్స్ ఎన్ని పెట్టొచ్చు ఆలోచించండి. ఒక 10 క్వశ్చన్లు పెట్టొచ్చు. అంటే ఆ 5 నిమిషాలలో ఈ 10 క్వశ్చన్లు మిస్ అవుతారు మీరు. అవే ఈ 10 క్వశ్చన్లకు ముందే 5 నిమిషాలు కేటాయించుకుంటే ఈ 5 నిమిషాలు సరిపోకపోతే మీరు ఈ మ్యాథ్స్ను వదిలేసుకుంటే మీరు ఎన్ని క్వశ్చన్లు మిస్ అవుతారు అంటే మ్యాథ్స్ ఒకటే క్వశ్చన్ మిస్ అవుతారు. లాజిక్ గుర్తుంది కదా, లాజిక్ అర్థమైంది కదా, నేను కరెక్ట్ చెప్పొస్తుందో చెప్పత్తలేదో కానీ నా ఇంటెన్షన్ మీకు అర్థమైతే చాలు. అర్థమైందా? అంటే ఎగ్జామినేషన్ హాల్లో మనము సరైన సమాధానాన్ని గుర్తించడంతో పాటు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కూడా వన్ ఆఫ్ the art. అదొక కళ, అది అందరికీ ఉండదు. ఎగ్జామ్లో అన్ని ప్రశ్నలను సరైన సమయంలో సద్వినియోగం చేసుకొని మంచి ఇంటెలిజెన్స్తో ఆలోచించి బబ్లింగ్ పెట్టడం అనేది చాలా కళ. నాకు తెలిసినంత వరకు, చాలా సర్వేలు చెప్తున్నంత వరకు 1 లక్ష మంది నుంచి 2 లక్షల మంది ఒకవేళ ఎగ్జామ్ రాస్తే అందులో 50 నుంచి 60% మంది నాకు సమయం సరిపోలేదు అనుకున్న వాళ్ళే. ఎందుకు అనంటే కాంపిటేటివ్లో వడబోసే అటువంటి విధానంలో సరైన సమయంలో సమాధానాలు చెప్పేవాడే మేధావి. స్పాంటేనియస్గా ఆలోచించడం, షార్ట్కట్లో ఆలోచించడం. ఇప్పుడు చూడండి, మన స్కూల్ లైఫ్లో, మన కాలేజీ లైఫ్లో ఒక లెక్క చేయడానికి ఇంత పెద్ద లెక్క షార్ట్ పడతాం అంటుంటుంది. అదే లెక్క మన కాంపిటేటివ్లో ఇస్తాడు. ఎందుకు అనంటే నీకు ఉండే అటువంటి టాలెంట్, నీకు ఉండే అటువంటి షార్ట్కట్ మెథడ్, నీకు ఉండే అటువంటి ఇన్నోవేటివ్ ఆలోచన, ఇవన్నీ పరీక్షించడానికి పరీక్షలు పెడతారు. కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఈ టిప్స్ పాటించక తప్పది. ఓకేనా? స్టార్టింగ్లోనే చెప్దామని అనుకున్నా, ఇది కొంతమందికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు కాబట్టి ఎండింగ్లో చెప్తున్నా. ఎగ్జామినేషన్ సమయంలో కొంతమందికి నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా ఉంటుంది అదంతా, హాల్, ఎగ్జామినేషన్ హాల్ అంతా 20 రూములు 25 రూములు ఉంటాయి దగ్గర దగ్గర, ప్రశాంతంగా ఉంటుంది. సమయంలో ఫ్యాను, మంచిగా నిద్ర వస్తుంది. ఆ నిద్ర నుంచి నిద్ర రాకుండా ఉండాలంటే ఆ రోజు స్నానం చేయకుండా ఉండండి, డైరెక్ట్ వెళ్ళండి, నిద్ర రాదు. మీరు చూడండి, సైకలాజికల్ ప్రకారం చిన్నపిల్లలకు మనము ఇంట్లో ఎవరైనా ఉంటే స్నానం పోస్తాం. స్నానం పోయగానే మీరు అబ్జర్వ్ చేయండి, మంచిగా నిద్ర పడుతుంది పిల్లలకు. ఎందుకో చెప్పాలనా, మైండ్ ఎలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఉత్తగానే నిద్ర పడుతుంది. అసలు వాస్తవానికి ఇది చాలా తక్కువ మందికి, అందుకే చివరిలో చెప్తున్నా. కొంతమందికి ఉంటుంది, స్నానం చేయగానే నిద్ర వస్తుంది అనుకున్న వాళ్ళు స్నానం చేయకండి, ఏం కాదు. ఎగ్జామినేషన్ పోయొచ్చిన తర్వాత ఫ్రెష్గా స్నానం చేయండి, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే వెళ్ళేటప్పుడు సమయాన్ని కరెక్టు ఫాలో కావాలి అని అంటే గడియారం తప్పనిసరి. ఇది కూడా కొన్ని ఎగ్జామ్స్కి అలో చేస్తారు, కొన్ని ఎగ్జామ్స్కి అలో చేయరు. కాబట్టి మీ హాల్ టికెట్లో మెన్షన్ చేసిన దాన్ని బట్టి ముళ్ళు గడియారాన్ని తీసుకెళ్ళండి.
ఇప్పుడంతా శాస్త్ర సాంకేతిక రంగం అభివృద్ధి చెందింది కాబట్టి వాళ్ళు అద్దాలు పెట్టుకుంటేనే డౌట్ పడుతుంది, ఇవి నార్మల్ అద్దాలా లేకపోతే ఏమైనా స్కానర్లు ఉన్నాయా ఇలా అని. కాబట్టి ఆచితూచి చెప్పులు, షూస్ ఇట్లాంటివి రెండిట్లలో చెప్పులే వేసుకెళ్ళండి. షూసు కొన్ని ఎగ్జామ్స్కు బయటనే వదిలేసి మన చిట్టులు పెట్టుకొస్తారేమో, ఇంట్లో ఏమైనా ఉన్నాయేమో అని ఆలోచిస్తారు. కాబట్టి షూ కాకుండా కేవలం చెప్పులు మాత్రమే వేసుకెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటివి చిన్న చిన్నవి కూడా అవసరమే కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా కానిస్టేబుల్, ఎస్ఐ ఉద్యోగాలకు గతంలో డైరెక్ట్ మెన్షన్ చేసారు, షూ లాంటిది అలో చేయము, ఎగ్జామినేషన్కి వచ్చేటప్పుడు వేలు ముద్రలు చూస్తాం కాబట్టి మెహందీ లాంటిది పెట్టుకోవద్దు ఆడవాళ్ళు, అండ్ ఏళ్ళ పైన ఏలు ముద్రలు పెడతాం కాబట్టి ఏళ్ళ పైన టాటూల్స్ లాంటివి ఏమి ఉండకూడదు అని చెప్పేసి చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, అవన్నీ తెలిసినవి. మెయిన్గా ఎగ్జామినేషన్ హాల్లో ఆ 2.5 గంటలు, ఆ 3 గంటలు బబుల్ చేసేందుకు ఇలాంటి టిప్స్ పాటిస్తే తప్పకుండా సక్సెస్ మీదే. సో ఇదండి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందు రోజు ఎగ్జామినేషన్ సమయంలో బబ్లింగ్ చేసేటువంటి విధానం, వెళ్ళేటప్పుడు చేసేటువంటివి. నచ్చితే లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, నచ్చితేనే, నచ్చకపోతే వదిలేయండి. సదా విద్యాసేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.